ఘోరాలన్నీ కూడా వెలికి తీయాలి. ఈ వెలికి తీసి ఇటువంటి దోషుల్ని శిక్షించాలి అని మేము Chandrababu Naidu గారిని మేము అందరం కలిసి విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా జగన్, నీకు దమ్ముంటే నువ్వు జడ్జితో వేయించుకుంటావా, సీనియర్ జడ్జితో వేయించుకుంటావా, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా, ఏదైతే అడుగు, వేయించుకో, తప్పు కాదని నిరూపించు. అంతేగాని ఊరికనే బురద రాజకీయం చేసినట్టు ఇక్కడ రాజకీయాలు చేసి కళ్ళు బొల్లు మాటలు చెప్పాలంటే ప్రజలు ఇవాళ నీ మాటలు నమ్మే పరిస్థితులు పోయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి ఛాన్స్ అన్నావు, ఆ ఒక్క ఛాన్స్కే ప్రజలు విసిగిపోయారు, విరక్తి చెందారు. కాబట్టి వాళ్ళు నీకు ఈ మ్యాండేట్. ఇంకా నీకు సిగ్గులేదా? వాళ్ళు ఓడిపోయిన కాంచి ఎప్పుడు అధికారంలోకి వచ్చేద్దామా, ఎప్పుడు అధికారంలోకి వద్దామా అని ప్రతిరోజు అబద్ధమే. నీ జీవితమే ఒక అబద్ధం. జీవితం అబద్ధంతో పుట్టావు, అబద్ధంతో పెరిగావు, అన్నీ నీవు చేసేవన్నీ కూడా అబద్ధ పనులు. ఆ నిజం నిరూపిస్తే రా, నిరూపించుకో. అంతేగాని ఇంకా ప్రజలను మభ్య పెడదాం, ప్రజలకు ఏది చెప్తే అది వింటారు అంటే మాత్రం ప్రజలు ఎవరు వినే పరిస్థితిలో లేరు. అందుకే నిన్న నీ ఇంటి మీద కూడా ఇవాళ కొన్ని ప్రజా సంఘాలు దాడి జరుగుతున్నాయి. నిజంగా ప్రజల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఎవరైతే దోషులు ఉన్నారో ఇవాళ ప్రజలు నిజంగా ఎంత కోపంగా ఉన్నారంటే దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అంత పవిత్రతను నువ్వు చెడగొట్టావు. కాబట్టి ఇటువంటి వాళ్ళని దోషి శిక్షించాలని కోరుతా మరొకసారి నారా Chandrababu Naidu గారికి కానీ Pawan Kalyan గారికి కానీ ఒకటే కోరుతున్నాం, దీని మీద మొత్తం తిరుమల కొండ మీద ఏం అక్రమాలు జరిగినాయో, అంతేకాకుండా ఎక్కడైతే చర్చిల మీద దాడులు జరిగినాయో, ఎక్కడైతే చర్చిల స్థలాలు Guntur లో ఆక్రమించారో, ఎక్కడైతే మసీదుల్లో ఇటువంటి జరిగినాయో వీటన్నిటి మీద కమిటీ వేసి వీటి అందరి మతాల యొక్క సామరస్యతను కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, వారం రోజుల్లో దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఇంతవరకు కమిటీ లేదు. మళ్ళీ పెద్ద ఫెస్టివల్ జరగబోతుంది, రాష్ట్ర స్థాయి ఫెస్టివల్.
ఇవాళ దసరా కమిటీలు ఇవాళ అయిపోతున్నాం. రేపు మార్నింగు దసరా ఉత్సవ కమిటీ పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతుంది. రేపు మార్నింగ్ పదిన్నరకి దసరా. ఇవాళ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అంతా తిరుపతి మీద ఇవాళ పరిస్థితుల్లో చూస్తే తిరుపతి మీద కాన్సన్ట్రేట్ అయి ఉంది. దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా తిరుమలలో ఉన్నారు. కాబట్టి నన్ను అక్కడ ఎమ్మెల్యే అయిన సుజనా చౌదరి గారిని రేపు వెళ్ళి దుర్గగుడి పోస్టర్ కూడా రిలీజ్ చేయమన్నారు. ఇవాళ సాయంత్రం కల్లా అవుతుంది. ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి, ఎక్కడా లోటుపాట్లు లేకుండా జరుగుతున్నాయి. కమిటీ కూడా సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ వస్తుంది. తప్పకుండా ఏర్పాట్లు లోటుపాట్లు లేకుండా చూస్తున్నాం. అంతేకాకుండా తిరుమల తర్వాత అతి ప్రసిద్ధమైన కనకగుడి దేవాలయం, ఆ గుడి దేవాలయానికి Vijayawada చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఇక్కడ గుడి ఉండటం మన అదృష్టం. ఆ గుడికి కూడా రేపు దసరా అయిపోయినాక మేమందరం వెళ్ళి గుడిని పరిశీలించి ఆ గుడికి కానీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం తరఫున మేము వంద కోట్లు ఇవ్వాలని చెప్పి ప్రసాద్ స్కీమ్ కింద అప్లై చేయడం జరిగింది. నేను కూడా వెళ్ళి కేంద్ర టూరిజం అండ్ కల్చర్ మంత్రి గారిని కోరటం జరిగింది. వారు సిద్ధంగానే ఉన్నారు. రేపు దసరా అవ్వగానే గుడికి ఏమేమి అవసరాలు కావాలో దేవాదాయ శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి, అందరితో ఎన్విరాన్మెంట్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఆ విధాలు చేసే విధంగా మళ్ళీ ఇంకొకసారి ఈ గుడి చుట్టుపక్కల కొన్ని కొండ చీరలు విరిగిపడుతున్నాయి, అవన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా గుడికి చేస్తాం. అంతేకాకుండా గుడే కాదు, Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో హజ్ హౌస్ ఒకటి పెండింగ్ ఉంది. తప్పకుండా జలీల్ ఖాన్ గారు కానీ, ఉన్న ఫతావుల్లా కానీ, లేకపోతే ఇంకెవరన్నా బేగ్ గారు కానీ, మీరా గారు కానీ అందరం వెళ్ళి Chandrababu Naidu గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా హజ్ హౌస్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించే విధంగా చేస్తాం.
సార్, మీరు మాట్లాడుతూ అప్పుడు అప్పుడు కమిటీలో సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు ప్రస్తుతం అన్నారు.
సార్ సార్ వెల్లంపల్లి విషయంలో
వాళ్ళు మీ పార్టీలో కూడా ఉన్నట్టున్నారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పారు.
మా పార్టీలో ఏ సీనియర్ ఎమ్మెల్యే ఉన్నా పార్టీ మీద చర్యలు తీసుకుంటుంది. మా పార్టీలో ఏ సీనియర్
స్వయంగా మంత్రే పార్థసారథి అప్పుడు కమిటీలో ఉన్నారు,
పార్థసారథి గారు ఎక్కడా కూడా తిరుమల ప్రసాద్ కమిటీలో లేరు.
పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు సార్.
పర్చేసింగ్ కమిటీలో
ప్రసాదానికి సపరేట్ కమిటీ ఏం లేదు, పర్చేసింగ్ కమిటీ ఉంది.
ఆ రోజు ఉంటే ప్రభుత్వం దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. ఎవరైతే ఉన్నా వాళ్ళందరి మీద చూసుకోవాలి కదా డెసిషన్. ఇప్పుడు వంద మంది కమిటీ ఉండొచ్చు, కమిటీ డెసిషన్ లేకుండా బోర్డు అని జరిగినాయి తిరుమలలో. ఆ జరిగిన వాటిల్లో ఇది కూడా ఒకటి అయి ఉండొచ్చు. అయ్యిందని మీరు చైర్మన్ అయిన సుబ్బారెడ్డి గారే నిమిషం కూడా చెబుతున్నారు. వాళ్ళు ప్రశ్నలు అడిగారు, కమిటీ కమిటీకి ప్రశ్నలు సమాధానాలు ఇవ్వడానికి ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడిన దాంట్లో ఒకరోజు ఈవో చేశాడని సమాధానం చెప్పారు, ఒకరోజు నేను చేశానని చెప్పారు, ఒకరోజు బోర్డు చేసింది అన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర సమాధానాలు తీసుకున్నాక ఎవరున్నా కూడా శిక్షించబడతారు.
సార్ సార్ వెల్లంపల్లి విషయంలో మీరు చెప్తున్నారు, గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మీ నగర నాయకులు చాలా ఆరోపణలు చేశారు ఆయన మీద, ఎండోమెంట్ మినిస్టర్గా చేసిన అక్రమాల మీద. అధికారంలోకి వచ్చాక అసలు నోరు తెరవలే మీ వాళ్ళు ఎవరు కూడా.
నోరు తెరవటం అనేదే కాదు, అంటే మీరు చూస్తే మేము ప్రజల వద్దకు ఏ విధంగా వెళ్ళాలి, ప్రజల సమస్యలు పోరాడటంతో పాటు ఈ సమస్యల మీద కృషి చేస్తాం. మేము తప్పకుండా వాటన్నిటి మీద అధ్యయనం జరుగుతుంది. తప్పకుండా వాటి మీద ఇవాళ దసరా అయినాక ఇవాళ ఎండోన్మెంట్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తాం. తప్పకుండా ఏమేమి అక్రమాలు జరిగినాయో వారి చెంతకి ఇస్తాం. ఎందుకంటే Vijayawada నగరం మొన్నటిదాకా మనం చూసాం, ఇరవై రోజుల నుంచి ఇబ్బందుల్లో ఉంది. ముందు ప్రజల సమస్యలు పరిష్కరించడానికే కృషి చేస్తున్నాం. తప్పకుండా ఏం అక్రమాలు ఉన్నాయో అది కూడా వాళ్ళ మంత్రి గారికి అప్పచెప్పి దర్యాప్తు చేపిస్తాం.
సార్, తిరుమల అభివృద్ధి అంతా మా హయాంలోనే జరిగింది, వైసీపీ హయాంలో జరిగింది. ఏదైతే ఇక్కడ Amaravathi లో టెంపుల్ కానీ, లేకపోతే జూబ్లీహిల్స్ టెంపుల్ కానీ, ఎక్కడైనా సరే అమెరికాలో కూడా చివరికి మా సహాయ సహకారాలతోనే కట్టారు. అసలు Tdp ఏం చేయలేదని జగన్ గారు చెప్పారు.
మీరు చూ తెలుసో మీకు తెలుసు కదా అందరికీ, గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా ఉందో ఆ విధంగా Amaravathi లో దేవస్థానం కట్టాలని Chandrababu Naidu గారు ఎన్నో ఎకరాల భూమిని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసిచ్చారు. ఆ రోజు వారు అనుకున్నది ఏంటంటే తిరుమలలో దేవస్థానం ఏ విధంగా ఉందో రెప్లికా దేవాలయం Amaravathi లో ఉండాలని అనుకున్నారు. వీళ్ళు ఆల్రెడీ బడ్జెట్లో ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు డబ్బులు శాంక్షన్ చేస్తే మొన్న వచ్చి ఒక చిన్న దేవాలయం చూస్తే మనం కూడా చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆయన అనుకున్నది రెప్లికా అంటే తిరుమల దేవస్థానం దేవస్థానం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలని అనుకుంటే ఒక చిన్న దేవాలయం కట్టారు. అది కూడా భక్తులు వెళ్ళేందుకు వీలు లేకుండా సదుపాయాలు లేకుండా ఒక దేవాలయం. అంటే మేము మీరు చూస్తే దేవాలయం విషయమే కాదు, అంబేద్కర్ గారి విగ్రహం విషయమే ఉంది. మేము దాన్ని అంబేద్కర్ స్మృతి వనం అని గార్డెన్స్తో సహా చాలా పెద్ద ఎత్తున మ్యూజియంతో సహా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక ఇరవై ఎకరాల స్థలం పైన కేటాయించి ఆ స్మృతి వనం ఆ క్యాపిటల్ నగరం అభివృద్ధి చెందే దాంట్లో ఒక అందమైన స్మృతిగా ఉండాలని మేము అనుకుంటే అక్కడ స్మృతివనం తీసి ఒక ఇరుకైన ప్రదేశంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కట్టి అభిచారం చేశారు. అంతేకాకుండా తిరుమలలో మీరు చూస్తే జూబ్లీ హిల్స్ దేవాలయం ఆయన హయాంలో కాదు జరిగింది, మా హయాంలోనే జరిగింది, మా హయాంలో జరిగింది. అమెరికాలో ఉన్న దేవాలయాలు కూడా వాళ్ళ హయాంలో జరగలేదు. వాళ్ళ హయాంలో జరిగింది ఏంటంటే ఎక్కడికక్కడ తిరుమల తిరుపతి దేవస్థానాలని చెప్పి ఒక కోటి రెండు కోట్లు దేవస్థానాలు కట్టి ఇరవై కోట్లు వసూలు చేసి ఎక్కడెక్కడో చిన్న కుగ్రామాల్లో కూడా స్థలాలకి డబల్ డబల్ రేట్లు, త్రిబుల్ త్రిబుల్ రేట్లు తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సంపదని దోచేయటం జరిగింది. ఇటువంటి దోచేసిన వాళ్ళ మూలంగానే ఆ దేవుడు కూడా ఊరుకోకుండా శిక్షించటం జరిగింది. ఇవాళ నిజంగా అభివృద్ధి అని ప్రతిదీ నేనే చేశాను అంటాడు. అసలు ఒక రాయి కూడా వేయలేని వ్యక్తి ఏం అభివృద్ధి చేశాడో చెప్పడం, ఏది చేశాడో చెప్పడం. వంద రోజుల పాలన గురించి వంద విమర్శలు చేశాడు. మేము క్లియర్గా పాంప్లెట్ చూపిస్తున్నాం, మేము ఇది చేశామని. దీంట్లో ఒక్క దాన్ని కూడా ఏ రోజు ఇది వీళ్ళు చేయలేదని అనడం, కానీ ఏమీ చేయలేదు అంటాడు. మేము చేసింది మేము చూపిస్తున్నాం. నువ్వేం చేసావు తిరుమలలో చూపిస్తున్నావు అంటే మేము కట్టిన జూబ్లీహిల్స్ దేవాలయం అంటాడు, మేము ఇచ్చిన Amaravathi టెంపుల్ అంటాడు, లేకపోతే మేము అమెరికాలో కట్టిన దేవాలయాలు అంటాడు. ఏ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రమే జరిగింది కానీ ఏ రోజు కూడా పవిత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం జరగలేదు ఆయన హయాంలో. అంటే ఆయన హయాంలో నేను తిరుమలనే అంటలేదు, ఏని చర్చిలో అయినా అదే అప ఇదే జరిగింది, మాస్కుల్లో అయినా అదే జరిగింది. అతనికి దేవుడితో కూడా సంబంధం లేదు. అతనికి దేవుడు ఎవరంటే డబ్బు, డబ్బు తప్పితే ఇంకొకటే దేవుడే లేదు. డబ్బు కోసం ఎంతైనా కక్కుర్తి పడే మనిషి. ఈ కక్కుర్తి పడే మనిషి కాబట్టి ఇతనికి రాష్ట్ర ప్రజల అవసరాలు అవసరం లేదు, రాష్ట్ర ప్రయోజనాలు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు. ఓకే సార్, మీరు మాట్లాడండి. జలీల్ గారు మీరు మాట్లాడండి సార్, మాట్లాడండి.
చిన్న విషయం ఒకటి చెప్పాలి.